ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఈ రోజు అయితే మీకు ఒక మాట చెప్తాను, పాటిస్తారో పాటించారో అది మీ ఇష్టము, కానీ చెప్పేది మాత్రం నేను చెప్తాను. రేషన్ బియ్యం చాలామంది అమ్ముకుంటుంటారు. అమ్ముకోవడం వల్ల ఎంత నష్టం ఉంది తెలుసా? ఎందుకు అంటే అందులో గవర్నమెంట్ హెల్త్ కోసము పోర్ట్ రైస్ అనేది కలుపుతుంది అంట. అది చాలా హెల్త్కు బెనిఫిట్స్ ఇస్తాయి. మనిషికి ఐదు కేజీలే వచ్చేది, అవి ఏం చేస్తారంటే అమ్మేసుకుంటుంటారు. అలా అమ్మేయడం వల్ల గవర్నమెంట్కి చాలా నష్టము, మనకి కూడా నష్టమే. అవి వాళ్ళకి ఎంతో ఇరవై రూపాయలు కేజీ అలాగా ఇరవై ఐదు ఎంతో పడుతుందంట. మనం రేషన్ తెచ్చుకుంటాము, బియ్యము తెచ్చుకొని పది రూపాయల కిలో పన్నెండు రూపాయల కిలో అమ్ముతాము, అది నష్టమే కదా. మీరు ఐదు కేజీలు మనిషికి ఇస్తే ఐ నెలకి తినేయలేరా? ఒకటి మీకు అన్ని ఐడియాలు చెప్తాను చూడండి, మీకు పాటించండి. ఇరవై కేజీలు నలుగురు ఉన్న వాళ్ళకి, ఇద్దరు ఉన్న వాళ్ళకి పది కేజీలు ఈజీగా అయిపోగొట్టేయచ్చు. ఏమేమి చేయొచ్చు అంటే ఇంకా అందరికీ తెలిసిందే, దోశల్లోకి వాడతారు, కారం చుట్టలు కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి పొంగలి చేసుకోండి, వేడి వేడిగా కొబ్బరి చట్నీ పల్లీల చట్నీ తోటిగా పొంగల్ చేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా గోంగూర పప్పులేకి పప్పు చారులేకి చేసుకొని తినేయండి, చాలా బాగుంటుంది. పప్పు చారు లేకైతే ఇంకా చాలా కొంచెం అన్నం మెత్తగా చేసుకోండి, చారు వేసుకోండి, పప్పు చారు సాంబారు ఇంకా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. రేషన్ బియ్యము అన్నము చాలామంది అది తింటే కడుపు నొస్తుంది, తర్వాత వచ్చేసి ఈ టేస్ట్ బాగుండదు అనుకుంటారు. చాలా టేస్ట్ ఉంటుంది. దాంట్లోకి కాంబినేషన్ మీరు ఏదైనా కూరలు సెలెక్ట్ చేసుకోవాలి, ఇది చేస్తే ఈ రేషన్ బియ్యంలోకి ఈ కూర అయితే బాగుంటుంది అని చెప్పేసి. నేను చెప్పాను కదా ఇందాక. ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను చూడండి, పొంగలి రేషన్ కార్డు బియ్యంవి ఎలా ఉంటుందో మీరు కూడా చేసుకోండి. నేను చెప్తున్నాను, రకరకాల వంటలు చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా ఎక్కువైతే ఒక్క పిడికెడు రోజు మార్నింగ్ పూట పక్షులకు వేయండి. ఎంత పక్షులు కడుపు నిండా తిని ఎంత కేరింతలా పక్షులు ఎంత బాగుంటుంది తెలుసా. పొద్దు పొద్దున్నే తీసుకుపోయి ఒక పిడికెడు మిద్దె పైన వేసిరండి, కాకులు తింటాయి, పిట్టలు తింటాయి, పక్షులు ఎన్ని రకాల పక్షులు వచ్చి అలవాటు అవుతాయి తెలుసా. అలాగ కొన్ని కొన్ని వెయ్యండి, మీకు మంచిది. అలాగ అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు కానీ పాజిటివ్ థింక్ చేయాలి, పాజిటివ్గానే ఉండాలి. మన ఇంట్లో కూడా పాజిటివ్నే వస్తుంది. ఇంకా నెగిటివ్గా మాట్లాడడము వినడము స్టాప్ చేయండి, ఇది ఇంటికి దరిద్రం తెస్తుంది తెలుసా. ఓకే అండి, బాయ్. నేను పొంగల్ చేసి చూపిస్తాను. ఆ వీడియో అయితే వీలైతే ఇందులోనే యాడ్ చేస్తాను, లేదంటే రేపు కూడా వస్తుంది. Okay bye.
కాంబినేషన్లో చట్నీ అయితే చేస్తున్నాను. పండు మిర్చి వేసుకొని చేద్దాము. పండు మిర్చి, వెల్లుల్లి, చింతపండు వేసి చట్నీ చేస్తే చాలా బాగుంటుంది పొంగల్లేకి. ఇంట్లో ఉన్న మిర్చీలు పండు అయిపోయితే పండు మిర్చి చట్నీ కూడా బాగుంటుంది అని చెప్పేసి చేస్తున్నాను. సరే, ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. రేషన్ బియ్యం తోటిగా పొంగలి చేసుకొని తినండి. ఓకే, సరే స్టార్ట్ చేస్తాను, ఇంకా చూద్దురు పదండి. బియ్యంలో మూంగ్ దాల్ పెసరబ్యాళ్ళు వేస్తున్నాను. పెసరబ్యాళ్ళు మూంగ్ దాల్ కలిపి చేద్దాము పొంగలి. ఓకే, మీకు నచ్చినన్ని వేసుకోండి. రెండు గ్లాసులకి ఒక గ్లాస్ వేసుకున్నా పర్వాలేదు. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసు పెసరబ్యాళ్ళు వేసుకున్నా పర్వాలేదు. ఇదిగోండి, శుభ్రంగా కడిగి నానబెట్టేస్తున్న అర్ధగంట సేపు. కడిగి ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు పోయండి. ఓకే, ఒక మూడు విజిల్లు పెడితే చాలు, మెత్తగా ఉడికిపోతాయి. ఫస్ట్ అయితే బియ్యం చాలా లావుగా వచ్చేది, ఈ మధ్యకాలంలో సన్నగా వస్తున్నాయి. నిజంగా చెప్తున్నా, ఇదిగోండి మీకు వీడియోలో కనిపిస్తున్నాయా? ఇవి రేషన్ బియ్యమే చూడండి, సన్నగా వచ్చినాయి బియ్యం. వస్తున్నాయి కూడా చాలా రోజుల నుంచి. ఇవి తింటే కడుపు నొస్తుంది అని చెప్పి అలాగే పెట్టి ఒక రెండు నెలలు మూడు నెలలు జమ చేసి అమ్మేసుకుంటారు. అలాగ లావుగా వచ్చినప్పుడు ఏదో దోశలకో గిన్నెకి పట్టించి అవి ఏమంటారు కారపు చుట్టలు అట్లాంటివి వేసుకోవచ్చు. ఓకే, ఇలాగ మెత్తగా ఉడికించి పొంగల్ చేసుకోవచ్చు అంతే. ఇందులో కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టి మూడు విజిల్లు పెడుతున్నాను చూడండి. కొంచెం పసుపు కలర్ కోసము కొద్దిగా, ఇదిగోండి ఉప్పు. ఒక్క గిలాస్ బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు పెట్టి మూడు విజిల్లు పెట్టండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇదిగోండి చాలు అంతే. ఇంకా కలిపి మూత పెట్టేయడమే. దోర టమాటాలు తీసుకోండి. ఓకే, దోర టమాటాలు వేయాలి చట్నీకి అంటే మా అమ్మాయి ఏమంటుందంటే, అమ్మ ఇంట్లో లేవు కదమ్మా రెడ్ కలర్ టమాటాలు, అందుకని కావాలని దోర టమాటాలతో చేస్తున్నావు కదా అని చెప్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, దోర టమాటాలతో చట్నీ చేస్తే ఒకలాంటి టేస్ట్, రెడ్ కలర్తో చేస్తే ఒకలాంటి టేస్ట్. ఈ పిల్లలకి తెలియదు కదా.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. వాళ్ళు తెలీదు వంటల గురించి, చెప్తే నీ దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నావు కదమ్మా, ఊరికే చెప్తున్నావు కదా అంట. ఇదిగోండి చట్నీ కోసం ఇలాంటివి కావాలని ఇంట్లో ఉంటే కూడా రెడ్ కలర్ టమాటాలు ఒక కిలో అన్నీ ఉన్నాయి. ఇలాగ దూరవి ఉంటే చట్నీ బాగుంటుందని మళ్ళీ ఈరోజు ఒక కిలో తీసుకొచ్చిన. తెలీదు వీళ్ళకి, దూర టమాటాల చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు రెడ్ కలర్ పండు మిర్చి అనమాట, పుదీనా కొంచెం ఆయిల్ వేసి ఉప్పు కొద్దిగా పసుపు జీలకర్ర వేసిన తర్వాత ఇది ఆయిల్లో మగ్గిచ్చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను ఇంకా ఆయిల్ ఉప్పు పసుపు కూడా చూపించేస్తానులేండి ప్రాసెస్. మళ్ళీ ఎందుకు ఎంత వేసిందో ఎలా నో అనుకుంటారు. వేసుకోండి ఆయిల్. ఓకే, ఇదిగోండి చాలు. ఉప్పు, కలర్ కోసం కొంచెం పసుపు అంతే. తర్వాత ఇందులో వెల్లుల్లి చింతపండు వేయాలి. మగ్గిన తర్వాత చూపిస్తాను. సరే, కొన్ని కొన్ని మిరియాలు అయితే ఇంకా కచ్చా పచ్చాగా దంచుతున్నాను రోట్లో వేసి. ఈ రోట్లో వేసి వెల్లుల్లి మిరియాలు వెల్లుల్లి వేసి దంచుతున్నా. రోట్లో వేసి కచ్చా పచ్చాగా మిరియాలు కొన్ని వెల్లుల్లి ఈ రోట్లో వేసి ఇదిగోండి దంచేస్తున్నాను అనమాట కచ్చా పచ్చాగా. తాలింపు కోసం రెడీ చేసి పెట్టుకుంటున్నా. ఓకే, పచ్చి కరివేపాకు గుమగుమలాడుతుంది అనమాట పచ్చి కరివేపాకు వేస్తే. కరివేపాకు శుభ్రంగా కడిగాను. ఓకే, ఇంకా ఈ రోట్లో దంచినది కూడా ఇందులోనే తీసి పక్కన పెట్టేస్తున్నా.
చూడండి ఎంత బాగా కుక్ అయ్యిందో, ఇదిగోండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇందులో ఇంకా తాలింపు వేయడమే. ఇందాక చూపించాను కదా, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత మిరియాలు దంచి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ తాలింపు వేసి ఇందులో వేసేయడమే, అంతే. ఇదిగోండి జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, అల్లం వె వెల్లుల్లి, అల్లం కాదు వెల్లుల్లి, మిరియాలు దంచి పెట్టిన కచ్చా పచ్చాగా. ఓకే, ఇంట్లో ఉంటే వేసుకోండి బాదము, లేకపోయినా ఏం లేదు, బాదం వేసుకోండి కొన్ని. ఇదిగోండి ఎండుమిర్చి. ఎంత గుమగుమలాడుతుందంటే ఇప్పుడు ఈ తాలింపు టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తినండి. రేషన్ బియ్యముని చాలా చిన్న చూపుగా చూస్తారు, ఫ్రీగా వస్తున్నాయి కదా, రూపాయి కిలో కదా అని చెప్పేసి. ఇలా మార్నింగ్ పూట టిఫిన్కి చేసుకోండి, లేదంటే నైటు డిన్నర్లో చేసుకోండి. అందరు ఇంట్లో ఉంటారు, కూర్చొని అందరం వేడి వేడిగా తినేయొచ్చు. ఇక్కడ చట్నీ అయితే రెడీ అవుతుంది, తాలింపు కూడా అయిపోయింది. ఇదిగోండి ఇంకా చట్నీ చూపిస్తున్నాను చూడండి. ఇంకా చట్నీ కొబ్బరి, వెల్లుల్లి, చింతపండు కొంచెం, రుచికి సరిపడంత ఉప్పు, చింతపండు. ఇంకా కొంచెం కావాలి పుల్లగా ఉండాలి అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి చింతపండు. ఓకే, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. తెస్తాను. చట్నీ అయితే సూపర్ సూపర్ ఉంది టేస్ట్. చేసుకోండి దూర టమాటాలు తెచ్చుకొని.
చాలా బాగుంది. రేషన్ కార్డు బియ్యంతోటిగా చేసిన పొంగలి చట్నీ టేస్ట్ సూపర్ సే సూపర్ ఉంది. ఒకసారి చేసుకొని తిని కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే అండి, బాయ్.